మనం ఒక షాపింగ్కి వెళ్తాం, ఎంతో నచ్చి ఒక చీర కొంటాం. ఇంటికి వచ్చేసిన తర్వాత దాన్ని 1కి 10 సార్లు చూడగానే అంత బాగున్నట్లు అనిపించదు. మనం ఏం చేస్తాం? అంత రేటు పెట్టి కొన్నాం కాబట్టి 1కి 2 సార్లు కట్టుకున్న తర్వాత వేరే వాళ్ళకి ఇచ్చేస్తాం. అలాగే ఫ్రెండ్స్ నచ్చలేదంటే ఏం చేస్తాం? వాళ్ళని వదిలేస్తాం. అలాగే బంధువులు ఎవరైనా నచ్చలేదనుకోండి, మనం వాళ్ళకి దూరంగా ఉండడానికి లేదా దూరం పెట్టడానికి ప్రయత్నిస్తాం. కానీ జీవితం అలా కాదు. ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత భర్త ఎలాంటి వాడైనా భార్య ఎటువంటిదైనా సరే కలిసి జీవించడానికి ప్రయత్నించాలి. మొదట్లోనే ఆ వ్యక్తి నచ్చలేదంటే అసలు జీవితం అతనితో మొదలు పెట్టలేదు కాబట్టి ఎలాగోలా చెప్పి వదిలేయచ్చు. లాస్ట్లో అంటారా, ఎలాగోలా జీవితం అయిపోయింది కాబట్టి సర్దుకొని బ్రతికేయచ్చు. కానీ కొంత దూరం ప్రయాణించిన తర్వాత, కుటుంబం అంతా ఏర్పడిన తర్వాత వదలాలంటే చాలా కష్టం ఎవరికైనా సరే. ఎందుకంటే తండ్రికి సంపాదించడం వరకే తెలుసు, కానీ తల్లికి కుటుంబానంతా కూడా నడపాలి. పిల్లల్ని ఒక లైన్లోకి తేవాలి, భర్తను సంతోషపెట్టాలి, పిల్లల్ని సంతోషపెట్టాలి. బ్యాలెన్స్ తప్పిపోకుండా ఆమె కుటుంబాన్ని నడపాలి. అసలు చెప్పాలంటే సముద్రంలో పడవ ప్రయాణం నడపడం అన్నమాట. కొంచెం తేడా వచ్చినా పడవ మునిగిపోతుంది. మీకు చిన్న కొటేషన్ చెప్తాను. తండ్రికి డ్రైవింగ్ తెలుసు కానీ దారి తెలియదు, తల్లికి దారి తెలుసు కానీ డ్రైవింగ్ తెలియదు. ఒకళ్ళనొకళ్ళు చెప్పుకుంటూ నడిపితేనే ఆ బండి సేఫ్గా గమ్యం చేరుకోగలదు. ఆ బండిలో ఎక్కిన కుటుంబం అంటే పిల్లలు సేఫ్గా గమ్యం చేరుకోగలరు. మనుషులన్న తర్వాత ప్రతి ఒక్కరిలో లోపాలుంటాయి. వాటిని సరిదిద్దుకోగలిగితే సరిదిద్దుకోవాలి, లేదా అర్థం చేసుకొని ఓర్చుకొని బ్రతకాలి. చాలామంది చెప్తారు కష్టంగా ఉంటే వదిలేయని. చెప్పినంత ఈజీ కాదు వదిలేయడం అంటే. సమాజంలో పిల్లల్ని పెట్టుకొని ఆడది ఒంటరిగా అంత ఈజీ కాదు బ్రతకడం. సమాజంలో స్త్రీ మగతోడు లేకుండా జీవించడం చాలా కష్టం. చెప్తారు బ్రతకలేమా ఏంటి అని. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. చెప్పడం తేలికే కానీ ఆచరించడం చాలా కష్టం. ఒంటరిగా ఉన్న ఆడది అంటే ప్రతి ఒక్కరికి చులకనే. ప్రతి మగాడు చులకన భావనతోనే చూస్తాడు. తెంచుకుంటే ఏ బంధమైనా తెగిపోతుంది, కానీ తెగిపోకుండా కాపాడుకుంటేనే కదా నిజమైన ప్రేమ. జీవితంలో కష్టాలు కోపాలు వస్తుంటాయి. అలా అని విడిపోతే ఎలా? కలిసి నిలబడితేనే కదా మన ప్రేమ ఎంత గొప్పది అని తెలిసేది. ఏమంటారు ఫ్రెండ్స్? నాకు అనిపించిన మాటలు కొన్ని మీతో షేర్ చేసుకున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో వివాహ బంధం అంటేనే చాలా చులకనైపోయింది.